ఒక చిన్న గ్రామం దగ్గర పెద్ద చెట్టు ఉండేది. ఆ చెట్టులో ఒక చిన్న పక్షి తన గూటిలో ఉండేది. ఆ చెట్టు కింద ఒక కుక్క నివసించేది. ప్రతిరోజు పక్షి, కుక్క ఒకరినొకరు చూసుకుంటూ మంచి స్నేహితులయ్యారు. ఒక రోజు చెట్టెక్కి ఒక పాము వచ్చింది. అది పక్షి గూటి దగ్గరికి వెళ్లి గుడ్లను తినాలని అనుకుంది. పక్షి భయపడిపోయింది. వెంటనే కుక్కను సహాయం కోరింది. దయచేసి నన్ను రక్షించు అని అంది. కుక్క గట్టిగా మొరిగింది. ఆ శబ్దం విని పాము భయపడి అక్కడినుంచి పారిపోయింది. పక్షి గుడ్లు రక్షించబడ్డాయి. కొన్ని రోజుల తర్వాత భారీ వర్షం వచ్చింది. గాలి బలంగా వీచి పక్షి గూటి కూలిపోతుందేమో అనిపించింది. పక్షి తడిసి వణికిపోతూ బాధపడింది. ఇప్పుడు నేను ఎక్కడికి పోతాను అని ఆలోచించింది. ఆ సమయంలో కుక్క తన చిన్నింటిలోకి పక్షిని ఆహ్వానించింది. వర్షం ఆగే వరకు అది పక్షిని కాపాడింది. వర్షం ఆగిన తర్వాత పక్షి మళ్లీ కొత్త గూటి కట్టుకుంది. ఇద్దరూ ఒకరికి ఒకరు కృతజ్ఞతలు చెప్పారు. కథ నీతి ఏమిటంటే, నిజమైన స్నేహం అంటే ఒకరికి ఒకరు సహాయం చేసుకోవడం. కష్టకాలంలో తోడు నిలిచిన వారే నిజమైన స్నేహితులు.